హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇక్కడ వచ్చేసి ప్రొద్దుటే ప్రొద్దుటే వర్షం అండి. చాలా అంటే చాలా పెద్ద వర్షం పడింది అన్నమాట. ఇంకా అసలు తగ్గలేదు చాలా టైం వరకు, 8:30 వరకు అలా వర్షం పడితేనే ఉంది. ఇంకైతే నేను కొంచెం వీడియో తీసేసి ఇంకా వచ్చేసి ఇంక వేడివేడిగా అయితే కాఫీ కలుపుకొని తాగేసాను. అలా వర్షం పడుతుంటే కాఫీ భలే బాగుంటుంది కదా, ఈయన అడిగితే ఈయన తాగనన్నారు. ఇంక నా ఒక్కదానికే ఇంకా కలిపేసుకుని అయితే కాఫీ తాగాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చపాతీ చేద్దామని చెప్పి అయితే ఇంకా చపాతీ పిండి అయితే కలుపుతున్నాను అనమాట. అంటే నిన్న నైట్ కూర ఉండిపోయింది. ఇలా కూర ఉన్నప్పుడు ఏంటంటే చపాతీ చేసేసుకుంటే ఏంటంటే కొంచెం ఈజీగా ఉంటుంది, ఇంకా కూర చేయవలసిన అవసరం లేదన్నమాట. ఇంక చపాతీ చేసేసి ఇంకైతే ఇంకా బాక్స్ పెట్టేశాను. ఇంకా సింపుల్గా అయితే ఇంక అయిపోయింది టిఫిన్ వచ్చేసి ఇంక ఈరోజు. ఇంకా అలా కూర వేసేసుకుని ఇంకా చపాతీ తినేసాము. ఇంకా గోరుచిక్కుడు కర్రీ చాలా బాగుంది చపాతీకి వచ్చేసి. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఇంక ఇలాగైతే అయ్యిందన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి నేను బయట ముగ్గేయడానికి లేదు అది ఇది అని బాధపడుతుంటే ఈయన అన్నారు, ఒకసారి బయటకు వెళ్ళి చూడు అన్నారు. బయటకు వెళ్ళి చూసేటప్పటికి ఆయన గుమ్మం కడిగేసి ముగ్గు వేసేసారు. 5 చుక్కల ముగ్గు అంటే నాకు చూస్తే భలే నవ్వు వచ్చింది. ఆయన ముగ్గు వేసేసారండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక నేను ఆకుకూర ఏదైనా వండితే బాగుండు అని అనిపించింది. కాకపోతే ఈ వర్షానికి ఎవరు రారు కదా, తెచ్చేవాళ్ళు రారు కదా, లేదంటే రోజు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు తెస్తారన్నమాట, మనం వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. కాకపోతే ఈరోజు వర్షం పడుతుంది కదా, ఇంకెవరు ఇంకెక్కడ వినిపించట్లేదు అన్నమాట ఆకుకూర అనేసి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మునగాకైతే ఉంది కదా మా చెట్టుది, ఇంకా అదైతే తీస్తున్నాను అనమాట. ఇది దగ్గరగా ఉంటుంది, అందేస్తుంది అన్నమాట చేతికి వచ్చేసి. ఇంక గోడ దగ్గరే ఉంది. ఇంక నేను కొంచెం మునగాకైతే కోసి తెచ్చుకున్నాను. ఈరోజు పప్పు మునగాకు వేసి వండేద్దాము, దొండకాయ ఫ్రై అయితే చేద్దామని చెప్పేసి ఇంక నేను కోసి తెచ్చుకుంటున్నాను. కొంచెం వర్షం తగ్గిందన్నమాట. ఇంక ఇలా వర్షం టైంలో ఏంటంటే మునగాకు భలే ఫ్రెష్గా అయితే అయిపోయిందన్నమాట. ఆ వర్షానికి చాలా ఫ్రెష్గా అయితే అయిపోయింది. ఇంక తెచ్చుకున్నాను. ఇంక నేను మనం ఆకుకూర తినాలన్నప్పుడు ఇంక ఏదో విధంగా తినాలి. ఇంక మునగాకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా, ఇంకా ఇదైతే అందుబాటులో ఉందని చెప్పేసి ఇంక తెచ్చేసుకుని అయితే ఇంక వచ్చేసాను అనమాట. ఇంక దాని తర్వాత ఉంటుంది ఇప్పుడు ఇదైతే ఇంక భూతద్దంలో పెట్టి చూడాలన్నమాట. ఆకుకూరలు ఎప్పుడు అలాగే చూసి క్లీన్ చేసుకోవాలి కదా. ఇంక ఇప్పుడైతే ఇంక అన్నీ ఇంక నేను హాల్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇంక అన్నీ కూర్చుని తీరుబడిగా అన్నీ రెడీ చేసేసుకుని అప్పుడు వంటగదికి వెళ్దామని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ అన్నీ పెట్టేసుకున్నాను. ఇంక మునగాకైతే ఇంకొక్కొక్కటి చూసి మరి జాగ్రత్తగా అయితే తీస్తున్నాను అనమాట. ఎంత చిన్న చిన్న కాడలు కూడా ఉండకుండా జాగ్రత్తగా తీసుకోవాలండి. లేదంటే మనం తినేటప్పుడు ఏంటంటే ఆ కాళ్ళు వచ్చేసి గొంతులో అడ్డపడతాయి అన్నమాట. అది కొంచెం మంచిది కాదు, మళ్ళీ మనకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ఇక్కడే మంచిగా కాళ్ళు అవి తీసేసుకుని నీట్గా ఇంకైతే ఇంక అవన్నీ వేస్తున్నాను అనమాట.
ఇంకా ఇది కూడా చాలా టైమే పడుతుంది, ఎందుకంటే చూసి చూసి ఇంక చెయ్యాలి కదా. అది కాకపోయినా భలే వర్షం పడిందేమో, ఇంకా ఆకుకూర భలే బాగా శుభ్రం అయిపోయింది అన్నమాట, చాలా నీట్గా ఉంది. అయినా కూడా మనం కడుక్కోవాలి కానీ మామూలుగా చెప్తున్నాను. ఆకుకూరలు ఏంటంటే వర్షం పడినప్పుడు చూస్తే ఏంటంటే భలే బాగుంటుంది, ఫ్రెష్గా కనబడుతుంది కదా, దాని గురించి అయితే చెప్తున్నాను. నేను ఇంకే ఆకుకూరలు అవనివ్వండి, కాయగూరలు అవనివ్వండి, నేను ఉప్పు వేసేసి కడిగేస్తాను అనమాట. ఇంకే బాధ ఉండదు కదా. అలాగా ఒక అలవాటుగా పెట్టేసుకున్నాను నేను. ఇంక అన్నిటిలోని నేను ఉప్పు వేసి కడిగేస్తాను. అలాగే ఇప్పుడు దొండకాయలు కూడా ఇంకా శుభ్రంగా కడిగేసి ఉప్పు నీటిలో వేసి తెచ్చేసుకున్నాను. ఇంకా దొండకాయ ఫ్రై చేసేద్దాము, ఇంకా మునగాకు పప్పు కూడా చేసేద్దామని చెప్పి ఇవన్నీ రెడీ చేస్తున్నాను కదా. ఇంకా ఫస్ట్ అయితే మునగాకైతే కోసేస్తున్నాను. ఇది కొంచెం కొంచెం కష్టమైన పని కదా, ముందుగా చేసేసాను అనమాట. ఇంక ఇవన్నీ తీసేసి ఒక గిన్నెలో వేసేసి ఇంకా తర్వాత అయితే ఇంకా దొండకాయలు కోద్దాం కదా అని చెప్పేసి అయితే ఇంక ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. హాల్లో వచ్చేసి ఇంకా బోర్ కొట్టకుండా ఏంటంటే ఇంక టీవీ పెట్టేసుకున్నాను. బ్యాంకాక్ పిల్ల ఛానల్ అయితే పెట్టుకుని ఇంక పని అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అసలు పని చేసినట్టు అనిపించలేదు, ఎందుకంటే తను అలాగా గలగలా మాట్లాడుతూ ఉంటుంది కదా, ఇంకా టైంపాస్ అయితే అయిపోయింది. అప్పుడెప్పుడు చూస్తాను టైం ఉన్నప్పుడు, ఎందుకంటే నాకు కూడా అంత టైం ఉండదు కదా. ఎందుకంటే నేను కూడా వీడియో తీసుకోవడం, మళ్ళీ అది ఎడిటింగ్ చేయడం, మళ్ళీ ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఇలా చాలా పనులు ఉంటాయి కదా. యూట్యూబ్ ఛానల్ పెట్టుకునే వాళ్ళందరికీ అయితే తెలుస్తుంది మా కష్టం ఎలా ఉంటుంది అన్నది. అందుకని చాలా తక్కువ టైం ఉంటుంది అన్నమాట మాకు వచ్చేసి. ఇంకా ఆ టైంలోనే వంట చేసుకోవాలి, వీడియో తీసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇంకా ఇంటి పని చేసుకోవాలి, ఇలా అన్నీ ఉంటాయి కదా. అసలు టైం ఉండదు. టైం ఉంటే మాత్రం ఇలాగా ఏదో ఒక ఛానల్ పెట్టుకుని చూస్తాను నేను. నేను కూడా చాలా ఛానళ్ళు అయితే ఫాలో అవుతానండి, చూస్తాను. టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా చూస్తాను. ఈరోజు అయితే ఇంకా బ్యాంకాక్ పిల్ల ఛానల్ అయితే పెట్టుకుని నేను చూస్తున్నాను అనమాట. భలేగా స్పీడ్ స్పీడ్గా మాట్లాడుతూ ఉంటుంది. ఈయనైతే అంటారు, నీకు మాట్లాడడమే రాదు, ఎప్పుడు స్లోగా మాట్లాడతావు అనేసి. అంటే అది కూడా అలవాటు ఉండాలి కదండి. నేను ముందు నుంచే స్లో, నేను ముందు నుంచే తక్కువ మాట్లాడతాను, అందుకని ఇలా ఉంటుంది. చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్పేస్తారండి. ఇది మీ అందరి ముందు మాట్లాడుతున్నట్టు మాట, నేను ఒక్కరిదాన్నే ఇంట్లో మాట్లాడుతున్నట్టు కాదు, మీ అందరి ముందు మాట్లాడుతున్నట్టు. అందుకని ఎవరికన్నా కొంచెం కష్టంగా ఉంటుంది, కొంచెం ఇబ్బందిగా కూడా ఉంటుంది కదా. ఈయన అలా అంటారు, ఇంకా బాగా మాట్లాడాలి, ఇంకా బాగా మాట్లాడాలి అంటారు. ఇంకేమో ముందు ముందు మాట్లాడతానేమో, ఇప్పటికైతే ఇలాగే ఉంటుంది. ఇంకా అమ్మాయి ఛానల్ చూస్తుంటే ఇంక అసలు టైం తెలియలేదు, భలే ఇంకా మాట్లాడితేనే ఉంటుంది తనైతే. నిజంగా అసలు అలా అయితే మనం మాట్లాడగలమా అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకైతే.
పర్వాలేదు, ఈ మాత్రం ఉన్నా మనం మాట్లాడగలుగుతున్నాం కదా. ఇప్పుడు మీ అందరి ముందు నేను మాట్లాడుతున్నట్టే కదా, కొంచెంలో కొంచెమైనా నేను పర్వాలేదనే ఫీల్ అవుతాను. ఎందుకంటే మనల్ని ముందు మనమే మెచ్చుకోవాలి కదా. అలాగే నా కోసం నేనైతే గర్వంగానే ఫీల్ అవుతాను. అదే పర్వాలేదు, అసలు మాట్లాడలేని దాన్ని ఇలా అన్నా మాట్లాడుతున్నాను అని అనుకుంటాను అనమాట. వీళ్ళు ఏంటంటే అలా అంటే అన్నా ఇంకొంచెం ఇంకా బాగా మాట్లాడుతుంది, ఇంకొంచెం ఇంకా బాగా చేస్తుంది అని చెప్పేసి వీళ్ళు ఇలా అంటూ ఉంటారు. అది కూడా నా మంచి కోసమే అనుకోండి. ఇక్కడైతే మొత్తం అన్నీ రెడీ చేసేసాను. ఇంకా వచ్చేయండి మీరు కూడా నాతో పాటుగా వంటగదిలోకి. ఇంకా అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే వంట అయితే చేసేస్తాను. ఇంక ఇక్కడైతే ఫస్ట్ అయితే ముందు మునగాకు పప్పు అయితే ఇంక తాలింపు పెట్టేస్తాను. ఆ పక్కన రైస్ పెట్టేశాను. ఇంకా తొందర తొందరగా అయిపోతుంది, కొంచెం రెస్ట్ దొరుకుతుంది కదా. ఇంకా ఈ వంట అంతా చేసేసానంటే ఓ పక్కన కూర్చోవచ్చు. నేను అలా అనుకుంటాను, కానీ ఇంకా ఈ వంట చేసి ఇవన్నీ చేసినప్పటికీ ఇలాగా ఖచ్చితంగా ఒంటి గంట అయిపోతుందండి. ఎందుకంటే నేను ఆల్రెడీ వంట లేటుగా మొదలు పెడతాను, ఎప్పుడు కూడా లేటుగానే మొదలు పెడతాను. వేడివేడిగా ఉంటుంది కదా మధ్యాహ్నం అన్నట్టుగా 11, 11:30 అలా అయిపోద్ది నా వంట మొదలు పెట్టేటప్పటికి. ఇంక ఇక్కడైతే మునగాకు పప్పు కోసం అయితే ఇంకో కుక్కర్ అయితే పెట్టేశాను. ఇంకో కుక్కర్ అయితే ఇంకా అందులో అయితే ఇంకా పప్పుకు సరిపడా ఆయిల్ అయితే వేసేసాను. ఆ పక్కన అయితే రైస్ పెట్టానని చెప్తున్నాను అనమాట. ఇంకా ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకోవాలి. మీరు చాలా నా వీడియోలు చూసే ఉంటారు, నేను ఎక్కువ శాతం ఇలాగే తాలింపు పెట్టేసి చేసేస్తాను కదా. నా వీడియోలు చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది, కొత్తగా చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది కదా. అందుకని మళ్ళీ ఒకసారి అన్నీ చెప్పేస్తున్నాను. ఎందుకంటే ఇది నా కుకింగ్ ఛానల్ కదా, నేను చెప్పాలన్నమాట ఏది. అందుకని నేను ప్రతిరోజు కొత్త వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కనుక వాళ్ళ కోసం అయితే నేను చెప్పేస్తున్నాను. ఇక్కడైతే ఆయిల్ వేసాను, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఇందులో వచ్చి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ వేసేసుకుని అయితే వేయించేసుకోవాలి. అంటే మనం పప్పు వండేసిన తర్వాత తాలింపు పెడతాం కదా, ఇక్కడ నేను ముందే తాలింపు పెట్టేస్తున్నాను అంతే. కొంచెం ఈజీగా ఉంటుంది, కొంచెం తక్కువ టైంలో అయిపోతుంది అని చెప్పేసి అయితే ఇంకా ఇలా చేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయ కూడా ఒక పెద్ద ఉల్లిపాయ అయితే వేసుకున్నాను. మనం పప్పు కూర ఏదో వండినా కూడా అందులో కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇంకా అందులో వచ్చి ఇంకా ఫ్రెష్ కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ముందు ఎప్పుడు నేను ఇలా తాలింపు పెట్టేసుకుంటాను. దానికి కారణం వచ్చేసి పప్పు అంతా పొంగిపోతుందండి. మామూలుగా అయితే ఉడకపెడితే పొంగిపోతుంది. అంటే ఎప్పుడు ఒకే కరెక్ట్గా వాటర్ అయితే వేయలేం కదా, ఒక్కోసారి కరెక్ట్గా వేస్తాం, ఒక్కొక్కసారి ఎక్కువ వేసేస్తాం వాటర్లు అన్నప్పుడు అంతా పొంగిపోయి స్టవ్ అంతా ఖరాబ్ అయిపోద్ది అన్నమాట. అందుకోసం చెప్పి నేను ఎక్కువ శాతం ఇలానే వండుతాను. ఇలా అయితే ఇంకా అస్సలు పొంగదండి. మీరు కూడా ట్రై చేయండి, పప్పు అనేది అసలు పొంగదన్నమాట తాలింపు పెట్టేసి కనుక మనం పప్పు వండితే. ఇంకా అందులో ఉల్లిపాయ కూడా వేగిపోయింది కదా, ఇప్పుడైతే ఇందులో టమాటా అయితే వేసేసాను. ఒక 2 చిన్న టమాటాలు అయితే వేసుకున్నాను. ఇవన్నీ ఎక్కువ తక్కువ అనేది మీరు ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు అందులోనే కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసేసాను. కొంచెం ఇంగు కూడా వేస్తున్నాను. కారం కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి వేయించేసుకోవాలి. ఇవన్నీ మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ మీరు వేసుకోండి.
ఒకసారి అన్నీ వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోవాలి, ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడైతే నేను అది కూడా ఉప్పు నీటిలో వేసేసి ఉంచేసానండి మునగాకు. అది కూడా 3-4 సార్లు కడిగేసి అప్పుడు మళ్ళీ ఉప్పు నీటిలో వేసి ఉంచానమాట. ఇప్పుడు ఆ ఆకుకూర కూడా ఇందులో వేసేసుకోవాలి. మునగాకు కూడా ఇందులో వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేయాలి కొంచెం సేపు. కొంచెం సేపు ఫ్రై చేస్తే అది కొంచెం దగ్గరకు అయిపోతుంది. ఇంకేదో ఒక ఆకుకూర తినాలి కదా, ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇంకా మునగాకైతే ఇంకా నెంబర్ 1 అండి. ఇంకా ఇదైతే చాలా మంచిది. ఇంకా అందుకని ఈరోజు ఇంకా మునగాకైతే ఇంకా డిసైడ్ అయిపోయాను, ఇవాళ తినాలనేసి అయితే అనుకున్నాను అనమాట నేను. ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇంక ఇలా ఫ్రై కొంచెం సిమ్లో పెట్టేసి అలా మూత పెట్టేసాను, కొంచెం బాగా మగ్గుతుంది కదా అని. అంటే అంత ముదురుగా లేదు, అంత లేతగా లేదన్నమాట. ఎందుకంటే నాకు లేతగా ఉన్నాయి, పైన ఉన్నాయి, నేను అంత అలా కొయ్యలేను కదా, నాకు అందిన వరకు నేను కోసి తెచ్చేసుకున్నాను. అందుకని బాగా మగ్గనిస్తే మెత్తగా అయిపోతాయి. తర్వాత నేను కందిపప్పు ముందే నేను శుభ్రంగా కడిగేసి మంచినీళ్ళు వేసేసి నానబెట్టేసి పెట్టేసుకున్నాను ఒక గంట ముందే. ఇంకా ఆ కందిపప్పు కూడా ఇంక ఇందులో వేసేసుకున్నాను అనమాట. వేసేసుకుని కొంచెం వాటర్ అయితే కొద్దిగా ఎక్కువనే వేసుకున్నాను. ఇది కొంచెం ఏంటంటే కొంచెం పలచ పలచగా ఉంటేనే బాగుంటుంది ఈ మునగాకు పప్పు వచ్చేసి, అందుకని నేను అలా వేసుకున్నాను. లేదు మీకు అలా వద్దు అనుకుంటే కొంచెం వాటర్ తగ్గించుకోండి. ఇంకా అందులో కొంచెం చింతపండు కూడా వేసేసాను. ఇంక ఇదైతే ఇంకా పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇంక ఈ పక్కన వచ్చేసి ఒక కడాయి పెట్టేసి ఇంకా దొండకాయ ఫ్రై అయితే చేసేస్తాను అనమాట. ఈ దొండకాయ ఫ్రై అయితే చాలా ఈజీగా అయిపోతుందండి, అంటే సింపుల్గా చేసేస్తున్నాను, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దానికోసం కడాయి పెట్టేసి ఇంకా అందులో కొంచెం గాను నూనె వేసేసుకుని ఆయిల్ అయితే వేడైపోయింది. ఇంకా అందులో ఎటువంటిది ఏమీ వేయక్కర్లేదు. ఇంకా అలా దొండకాయలు కట్ చేసినట్టుగా వేసేసుకోండి. ఇలా రౌండ్గా కట్ చేసుకోండి, దీనికి రౌండ్గానే బాగుంటుంది. కొంచెం వేయించడానికి కొంచెం టైం పడుతుంది, కాకపోతే కూర అయితే చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇలా మనం పప్పు ఏమైనా వండుకున్నప్పుడు ఇలా ఫ్రై చేసుకుంటే ఏంటంటే ఇలా డ్రైగా అంటే పొడి పొడిగా క్రిస్పీగా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఇది హైలో పెట్టేసే ఫ్రై చేయాలండి, సిమ్లో పెట్టద్దు, ముక్క మెత్తబడిపోతుంది. ఇలా హైలో పెట్టేసి ఇంకా అక్కడే ఉండి కలుపుతూ ఉండాలి. ఏమాత్రం మనం అలా వదిలేసినా ఏంటంటే మాడిపోతుంది, ఇలా కలుపుతూనే ఉండాలి. అదొక్కటే మాట ఈ కర్రీకి వచ్చి మనం అక్కడే ఉండి కలుపుతూ ఉండాలి. ఇంకా పక్కనైతే ఇంకా ఆవిరి వచ్చేసింది, విజిల్ కూడా పెట్టేశాను. ఇంకా అక్కడ అది అవుతూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే నేను ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఓ పక్కన రైస్ కూడా అయిపోయింది.
అలా కలుపుతూనే ఉండాలండి. ఇది ఒకటే కొంచెం కష్టం, ఎందుకంటే హైలో పెడుతున్నాం కదా, మరి మాడిపోతాయి అందుకోసం అని చెప్పి. అలా అని చెప్పి సిమ్లో పెట్టేస్తే ముక్క మెత్తబడిపోద్ది, ఇంకా మనకు పొడి పొడిగా రాదన్నమాట. అందుకోసమని అక్కడే ఉండి ఇలా ఫ్రై చేసేయండి. ఇంకా ఒక పావు గంట అయితే ఈజీగా పట్టింది నాకు. మీరేం స్పెషల్ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. నాకు కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. చూస్తారా, ఇంకా అలా ఫ్రై చేస్తూనే ఉండాలి. అలా చేస్తూ ఉంటే భలే కలర్ అలా అలా చూస్తుండగానే కలర్ చేంజ్ అయిపోతుంది, తొందరగానే వేగిపోతుంది అన్నమాట. మనం దొండకాయలు అన్నీ వేసాం కదా, అది వేగేసరికి ఎంతో అవ్వదన్నమాట, సగానికి సగం తగ్గిపోతుంది. చూసారా, అలా చూస్తుండగానే అలా తగ్గిపోతుంది, ఫ్రై అయిపోతే తక్కువ అయిపోతుంది అన్నమాట. అదే మనం ఉల్లిపాయ అన్నీ వేసి అలా ఫ్రై చేసుకుంటే కొంచెం కూర కనిపిస్తుంది. నాకు ఇక్కడ చూసారా చెమటలు ఎలా పట్టేస్తున్నాయో, చాలా బయట వర్షం పడుతుంది అయినా కూడా నాకు చెమటలు పట్టేస్తున్నాయి. ఇంకా అటైతే పప్పు అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చి ఫ్రై చూసారా ఇంతలా కలర్ అది భలే చేంజ్ అయిపోయింది కదా. ఇంకా అలా కలుపుతూనే ఉన్నానండి అక్కడ. ఇలా పప్పు పెట్టుకున్నప్పుడు, రసం పెట్టుకున్నప్పుడు, సాంబార్ పెట్టుకున్నప్పుడు ఇలాంటి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. అసలు చెప్పాలంటే బీరకాయలు ఉండిపోయినాయి కదా, అవి వండాలి. ఎందుకు అవి వండడానికి నాకు మనసు రావట్లేదు అనమాట. అంటే బీరకాయ మొన్నంత తిని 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 చాలా బోర్ కొట్టింది నాకు. ఇంకా బీరకాయలు మాత్రం పక్కన పెట్టేసి మిగతా అన్నీ వండుతున్నాను. ఇంకా రేపు మాత్రం ఖచ్చితంగా బీరకాయ వండవలసిందే, ఎందుకంటే మళ్ళీ అవి పాడైపోతాయి కదా. ఇంక ఇప్పుడు ఎంత ఫ్రై చేసేసిన తర్వాత ఆ తర్వాత ఉప్పు, కారం, పసుపు, కొంచెం జీలకర్ర, ధనియాలు పౌడర్ వేసుకోండి. నేనైతే అవే వేసుకున్నాను. ఇంక ఇందులో కొంచెం గరం మసాలా వేస్తే ఇంకా బాగుంటుంది. మీరైతే గరం మసాలా కూడా వేసుకోండి. నేనైతే గరం మసాలా వేయలేదు, మామూలుగా జీలకర్ర ధనియాల పొడి వేసుకున్నాను. నేను తినకూడదు కనుక వేయలేదు, మీరు అది కూడా వేసుకోండి. ఇంకా అద్దరిపోతుంది ఇంకా ఫ్రై వచ్చేసి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసేయండి మొత్తం అంతా బాగా కలిసేటట్టు. ఇంకా నేను ఇక్కడైతే నాకు ఆ స్మెల్కే తెలిసిపోతుంది ఉప్పు సరిపోలేదు అని. అయినా కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. చెక్ చేసుకుంటే కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది. మళ్ళీ కొంచెం అయితే ఉప్పు వేసాను. అప్పుడైతే కమ్మటి వాసన వచ్చిందన్నమాట. ఇంకా తెలిసిపోతుంది మనకు, ఉప్పు తక్కువైతే ఒకలాంటి స్మెల్ వస్తుంది, ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతే ఒకలాగా స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ని బట్టే తెలిసిపోతుంది అన్నమాట. ఇంకైతే ఇప్పుడు కొంచెం ఉప్పు వేసానా, ఇప్పుడైతే కరెక్ట్గా స్మెల్ అయితే తెలిసింది, అంటే ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది అన్నట్టుగా. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. మీరైతే కొంచెం గరం మసాలా వేసేసుకోండి. ఇందులో పల్లీలు అలాంటివి ఏమైనా తాలింపు కూడా వేరేగా తాలింపు పెట్టి ఇందులో కలుపుకోండి, అది కూడా చాలా బాగుంటుంది. అక్కడ కూడా పప్పు, మునగాకు పప్పు కూడా రెడీ అయిపోయింది. ఈ రోజైతే మా లంచ్ అయితే ఇలా సింపుల్గా అయితే చేసేసాను.
టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారా, ఇంకొకసారి దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసేయండి. ఇది ఎంత క్రిస్పీగా పొడి పొడిగా ఎంత బాగా వచ్చింది చూసారా. దొండకాయ ఫ్రై రెడీ. ఇంక ఇక్కడ వైట్ రైస్, ఇంక ఇక్కడ వచ్చేసి మునగాకు పప్పు. ఇంతేనండి మా లంచ్ వచ్చేసి. మరి మీరేం చేశారన్నది కామెంట్ పెట్టేసేయండి. ఇక్కడ మా లంచ్ రెడీ అయిపోయింది కదా. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. కనీసం లైక్ అన్నా ఇవ్వండి. బాయ్ అండి.